కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. కూరగాయలు లేనప్పుడు తయారు చేసుకునే రెసిపీని మనం ఇప్పుడు పాలకూర కాంబినేషన్తో తయారు చేసుకుంటున్నామండి. అందుకని ముందుగా ఒక ఉల్లిపాయను కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే ఒక పాలకూర కట్టను కూడా తరిగి పక్కన పెట్టుకోండి. బాండీలోకి 1.5 చెంచా వరకు శనగపిండి వేసుకుంటున్నానండి. ఒక కట్ట పాలకూరకి ఒక చెంచా శనగపిండి సరిపోతుంది. ఇంకొంచెం ఎక్కువ ఎందుకు వేసుకున్నామంటే మనకి గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం శనగపిండి అనేది ఎక్కువ వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. శనగపిండి కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వస్తుంది. అలా వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న శనగపిండిని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత పావు చెంచా వరకు సోంపు వేసుకోండి. అలాగే పావు చెంచా జీలకర్ర వేసుకోండి. కొన్ని ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉన్నప్పుడే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అర చెంచా వేసుకొని వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత పావు చెంచా పసుపు, అర చెంచా కారం, అర చెంచా గరం మసాలా వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న పాలకూర వేసుకోవాలండి. పాలకూర వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ముందుగానే మనం నీళ్లు వేయం కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని పాలకూరని మగ్గించుకోండి. మగ్గేటప్పుడు సరిపడా తగినంత ఉప్పు కూడా వేసుకొని మగ్గించుకోండి. పాలకూర అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి మగ్గినట్లయితే. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను శనగపిండి వేసుకుంటున్నాను. ఒక చెంచా వరకు శనగపిండి వేసుకుంటున్నానండి, మొత్తం వేయటం లేదు. శనగపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఒక చెంచా వేసుకున్నానండి. మిగిలిన శనగపిండి పక్కన పెట్టేసుకున్నాను. పాలకూర ఉడకటానికి ఇందులోకి ముందుగా ఒక కప్పు వరకు నీళ్లు పోసుకున్నానండి. అలాగే కసూరి మేతి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకుంటున్నానండి అర చెంచా వరకు. ఇప్పుడు బాగా కలుపుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఇంకొక కప్పు వరకు నీళ్లు పోసుకోండి. దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఉడికించుకుంటే చాలండి. పాలకూర శనగపిండి కాంబినేషన్తో కూర రెడీ అయిపోయినట్లు క్రీమీ క్రీమీగా సూపర్గా ఉంటుంది. మరి మీ అందరికీ పాలకూర రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.